అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం ఈరోజు ఈ సమావేశాన్ని ముఖ్యంగా ఏంటంటే మన బేమండోల్ సర్కిల్లో ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ పరిధిలో కలవకుంట గ్రామం దగ్గర నేషనల్ హైవే పైన ఒక రాబరీ జరిగింది అది మన గత నెల ఇరవై ఐదో తారీఖు నాడు జరిగినటువంటి రాబరీ కేసులో దర్యాప్తు నిమిత్తం ముఖ్యంగా ఏంటంటే మా ఛాలెంజ్గా తీసుకున్నాం ఈ కేసులో ఎందుకంటే హైవే మీద రాబరీ చేయటం అనేది ఏంటని దీని మీద దీని మీద మా ఇన్స్పెక్టర్ వెల్సన్ గారు అదేవిధంగా ఎస్ఐసి దీని గారు వాళ్ళ టీం మొత్తం కూడా దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని ఏం చేసామంటే టెక్నికల్ ఆధారాల వలన మరియు ఇతర మన రెగ్యులర్ ప్రాసెస్లో ఉన్నటువంటి ఎక్స్ కన్విట్స్ వీళ్ళందరూ వలన చేస్తూ మనకు రాజమండ్రికి సంబంధించినటువంటి మానుపాటి విజయ్ కుమార్ అతను అనుచరులతోటి ఈ విధంగా పైన ఒక టార్చ్ లైట్ తీసుకొచ్చేసి టార్చ్ లైట్ కొడతారు ఎవరో ఒక వెళ్తుంటే ఇదే విధంగా ఇరవై ఐదో తారీఖు నాడు ఈ దేవరపల్లి మండలం చెందినటువంటి శాంతకుమార్ అని అతను తన భార్య దగ్గరికి వెళ్తూ ఉండగా ఈ టార్చ్ లైట్ కొట్టే తలకి అతను ఆగాడు దాంతో ఆగి ఎవరాని దగ్గరికి వెళ్ళంగానే వీళ్ళు వెంటనే అతను అటాక్ చేసి అతని జేబులో ఉన్నటువంటి సుమారు పదివేల రూపాయల డబ్బులు ఒక ఉంగరం అది కూడా లాక్కోవటం జరిగింది కొట్టి పంపటంతో తర్వాత అతను వచ్చి మర్నాడు పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది దీని మీద మేము ఒక ఛాలెంజ్గా తీసుకొని మా టీం అంతా ఎస్పీ గారు ఆదేశాల మీదకి ఖచ్చితంగా ఎట్లా అయినా దీన్ని డిటెక్ట్ చేయాలని ఒక సంకల్పంతో మేము పాత ముద్దాయిల్ని అదేవిధంగా టెక్నికల్ ఆధారాల ప్రకారం దీన్ని దర్యాప్తులో భాగంగా చూస్తే ఇతను పాత ముద్ద అయినటువంటి రాజమండ్రి రాజానగరానికి చెందినటువంటి మానుపాటి విజయ్ కుమారు అతను అనుచరులతోటి ఈ దర్భంగా దాడి చేశాడని మాకు ఖచ్చితమైన రూఢీ సమాచారం వచ్చింది దాని మేరకు అతని గురించి కాలుస్తుండగా అతన్ని ఈరోజు నాడు నిన్న అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగితే అతను చెప్పటంలో ఏంటంటే ఈ హైవే పైనటువంటి చాలామంది ఈ హిజరాలు కానీ ఇలాంటి వాళ్ళందరూ టార్చ్ లైట్ కొట్టడం జనాలు అటువైపు రావటం గమనించినట్టు ఇతను గతంలో కూడా ఇలాంటివి చేసేవాడు వీడు తను ఆటో డ్రైవర్గా పైకి కవర్ జాబ్ లాగా ఆటో డ్రైవర్గా ఉంటాడు ఈ ఆటో వేసుకొని వీడు అనుచరులను ఎక్కించుకొని ఈ విధంగా ఒక రోడ్డు మీద తీసుకొచ్చి తన అనుచరులతో టార్చ్ లైట్ కొట్టడం ఎవరైనా ఆకర్షణలో ఉండాలని అతన్ని మీద దాడి చేసి అతని దగ్గర ఉన్న సొమ్ము లాక్కోవటం చాలామంది ఏంటంటే ఫిర్యాదు ఇవ్వటానికి దీనికి ధైర్యం చాలా చాలామంది కూడా రిపోర్ట్ ఇవ్వటం లేదు దాంతో అది ఆసరా చేసుకుని ఈ రకమైనటువంటి దొంగతనాలు పాల్పడుతుంటే ఇతను పట్టుకోవడం జరిగింది ఇతను గతంలో నాలుగు కేసుల మీద ఉన్నాడు తర్వాత ఇతని తోటి మేము దర్యాప్తులో భాగంగా ఇతను ఇంట్రాగేట్ చేస్తే మొన్న ఇరవై ఐదు పదిన జరిగినటువంటి దాడి కేసులో ఉన్నటువంటితో పాటు రెండు సంవత్సరాల కిందట ఇదే దెందులూరు నియోజక దెందులూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కూడా ఇదే విధంగా చేసినటువంటి ఒక అఫెన్స్లో కూడా తను నేరం చేసినట్టుగా చెప్పాడు ఎందుకంటే తను రాజమండ్రి రాజనగరం వైపు ఉంటే తను ఆనపానాలు తెలుస్తున్నాయని చెప్పేసి నెమ్మదిగా దేవరపల్లి నుంచి ఇటు ముందుకి ఏలూరు వైపుకి ఇటు దెందులూరు హైవే మీదకి వచ్చి ఈ రకమైనటువంటి నేరాలు పాల్గొట్టుకున్నాడు కాబట్టి ముఖ్యంగా ప్రజలకు ఏం చెప్తున్నా అంటే మీరు హైవే పైన ప్రయాణం చేసేటప్పుడు ఎవరైనా మిమ్మల్ని ఈ చీకట్లో ఉండి లైట్లు కొడితే ఆకర్షితులై చాలామంది అటు విట్లు అది కొజ్జా హిజరాస్ అందరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రకంగా చేస్తుండటంతో వాళ్ళు లైట్స్ అయ్యేటందు వీళ్ళు అటు వెళ్ళటం జరుగుతూ ఉంది కాబట్టి వీళ్ళు బాధితులు అవుతున్నారు దాని చెప్పుకోలేక ఈ రకంగా దోపిడీకి గురవుతున్నారు కాబట్టి ముఖ్యంగా అందరికీ చెప్తున్నాం పొరపాటును కూడా కలండి దారి దోపిడీలు పాల్గొని చెప్పుకోలేక ఇదవుతున్నారు కాబట్టి అలాంటి చేయకండి మేము కూడా ఎవరైనా అటువైపుకి వచ్చి ఈ రక ఈ రకమైనటువంటి నిజరాలు అందరితో కూడా మేము సమావేశం పెట్టడం జరిగింది వాళ్ళు అటువైపు చేయకుండా దీని మీద ఎస్పీ గారు వీళ్ళ కోసం సపరేట్గా కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది వాళ్ళకి ప్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సదుపాయాలు ముఖ్యంగా వాళ్ళకి ఏదైతే పత్తి నెల ఇస్తున్నటువంటి ఫంక్షన్లు కానీ ఇతర సదుపాయాలన్నీ కూడా వాళ్ళకి కల్పించే విధంగా కూడా ఏర్పాటు చేయడం వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది కాబట్టి ముఖ్యంగా పబ్లిక్ ఎవరైతే ఇలాంటి చెడు వ్యసనాలకు లోనై ఈ లైట్ కొట్టంగానే ఇజ్రాల్ వైపు వెళ్తున్నారో వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నాం పొరపాటున అలా చేస్తే మీ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటూ పాటు మీరు ఇలా దొంగలు బారిన దోపిడీకి గురై మీరు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు ఇదే విధంగా ఈ మానిపాటి విజయ్ కుమార్ ఇప్పటి నుంచి కాదు గతంలో కూడా ఇదే విధంగా మనకి మన రాజానగరం దాటిన తర్వాత ఎర్రకొండ రాజనగరం దాటిన తర్వాత మల్లేపల్లి దగ్గర కూడా గతంలో అఫెన్స్ చేశాడు అదేవిధంగా సిద్ధాంతం ఇటుకులు బట్టి దగ్గర కూడా ఇలాంటి ఆఫెన్స్ చేశాడు అదేవిధంగా జగ్గంపేట ఎర్రవరం అంటే ఇంతా కూడా ఎరస్ట్ వైల్డ్ ఈస్ట్ గోదావరి డిస్టిక్ ప్లస్ వెస్ట్ గోదావరి డిస్టిక్ ఇప్పుడు అది కాకినాడ జిల్లా అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈస్ట్ గోదావరి జిల్లాలో ఈ ఈ తరహా నేరాలు చేశాడు ఇవన్నీ కూడా వాళ్ళకి ఇన్ఫామ్ చేశాము ముద్దాయి ఇప్పుడు వెళ్తే మా దగ్గరకు వచ్చి ఒక మొత్తం మా కేసుతో పాటు ఇంకో నాలుగు కేసులు కూడా కన్ఫెస్ చేయడం జరిగింది దాని తాలూకా రికవరీ కూడా చేయడం జరిగింది ఇందులో ముఖ్యంగా మా సిఏ గారు మా ఎస్ఐ గారు వాళ్ళ ప్రత్యేకంగా వాళ్ళ టీము చాలా కష్టపడి వీడిని ట్రేస్ చేయటం వీడి ఎవిడెన్స్ కలెక్ట్ చేయటం చేశాము ఖచ్చితంగా ఈ కేసులో మేము శిక్ష పడే విధంగా కూడా కరెక్ట్గా ఎవిడెన్స్ కలెక్ట్ చేసాము చేస్తాం అనమాట ఈ టెక్నికల్గా చేస్తున్నాడు ఈ ఆసరాగా చేసుకొని చేస్తున్నాడు అందుకని మేము హిజ్రాస్తో కూడా మాట్లాడాము వాళ్ళందరినీ కూడా వాళ్ళకి ఇక్కడ ఎల్డర్స్ ఉంటారు మన ఇక్కడ వైఎస్ఆర్ కాలనీలోను అదేవిధంగా ఇటువైపు వాళ్ళందరినీ కూడా పిలిపించుకొని మాట్లాడటం కూడా జరిగింది అలాంటి పొరపాట్లు చేయొద్దని కౌన్సిలింగ్ కూడా చేయటం జరిగింది ఇంకా కూడా వాళ్ళకు కూడా వార్నింగ్ ఇచ్చాం ఇంకా అయినా కానీ కొంతమంది దవతప్పి ఇట్లాంటి పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద న్యూసెన్స్ కింద వాళ్ళకి కేసులు ఉన్నాయి సపరేట్గా కేసులు దెందలూర్ పోలీస్ స్టేషన్ సంబంధించిన కేసులో కూడా ఒక బంగారపు చేను ఒక ఉంగరం కూడా రికవర్ చేశాము అదేవిధంగా వాళ్ళు ఏదైతే గతంలో చేసినటువంటి ఈ జగ్గంపేట ఎర్రవరం దగ్గర కూడా రెండు ఉంగరాలు లాక్కున్నారు అవి రికవర్ చేసుకోవటం జరిగింది అదేవిధంగా సిద్ధాంతం దగ్గర కూడా వీళ్ళు ఒక వ్యక్తిని బాగా ఇచ్చేశారు మూడు ఉంగరాలు ఇచ్చేసారు అది కూడా రికవర్ చేయటం జరిగింది అదేవిధంగా రాజానగరం దాటిన తర్వాత మల్లెపల్లెన్ ఉంటుందండి హైవే మీదే ఈ మల్లెపల్లి గ్రామం దగ్గర కూడా గతంలో చేసినటువంటి కేసులో కూడా ఇతను ఏదైతే మెడ మెడలో ఉన్న బంగారు పేను కూడా రికవరీ చేయడం జరిగింది ఆ సంబంధిత పోలీసు స్టేషన్లకి అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా ఈ విషయం కూడా తెలియపరిచాము వాళ్ళకి వాళ్ళకున్న కేసుల ప్రకారం వచ్చి వాళ్ళు పీటీ వారెంట్లు వేసుకుంటారు థ్యాంక్ యూ தனி அசோசியேஷன் எப்போ ஐடென்டிஃபை ஐடெண்டிஃபை டெக்னிக்கல் ஆதாரம் தான் இத்தர சாச்சாரை ஏன்னா கொடுத்த नहीं मैं डबल हूँ। हिंदी तकी अगर नज़दीक चले तो మన ఏలూరు స్వీట్స్ సందడి ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి అందరి లోరు నుంచేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యత ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే ఇక విజయవాడకు వెళ్లనవసరం లేదు సారికి కావలసిన అరిసెలు కజ్జికాయలు గోరిమేటీలు సున్నుండలు బొబ్బట్లు పూతరేకులు చిలకలు చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించు షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు ఆర్డర్స్ మన గుమ్మ ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత అలాగే జల్ కేకులు కూల్ కేకులు రెడ్ వెల్వెట్ చాక్లెట్ బ్లాక్ ఫారెస్ట్ వైట్ ఫారెస్ట్ కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును మా అడ్రస్ న్యూ మున్సిపల్ షాపింగ్ కాంప్లెక్స్ చందనా బ్రదర్స్ ప్రక్కన మెయిన్ బజార్ ఏలూరు వన్ మా ఫోన్ నెంబర్ డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ జీరో త్రీ డబల్ ఫైవ్ ఫోర్ We'll